లేని కొబ్బరికాయ కొట్టకూడదని పెద్దలు చెబుతుంటారు. కానీ అలా చెప్పడం వెనుకున్న కారణం చాలా మందికి తెలియదు. నిజానికి భక్తి మార్గంలో చివరిది ఆత్మనివేదనం. అంటే భగవంతుడికి భక్తుడు తనను తాను సమర్పించుకోవడం. అందుకే పూజ చేసిన తర్వాత కొబ్బరికాయను మన ఆత్మ స్వరూపంగా భావించి దైవానికి నైవేద్యంగా సమర్పిస్తారు. కొబ్బరికాయలోని ప్రతిదీ మన శరీరానికి లింకప్ అయి ఉంటుందని చెబుతారు. కొబ్బరికాయ మన శరీరానికి కాయ పైనుంచి ఉండే పొర చర్మం, పీచు మాంసం, గట్టిగా ఉండే కొబ్బరి చిప్ప ఎముకలు, కొబ్బరి మనిషిలోని ధాతువు, కాయలోని నీళ్లు ప్రాణాధారమని విశ్వసిస్తారు. కొబ్బరికాయ పైన ఉండే మూడు కన్నులు ఇడ, పింగళ, సుషుమ్న నాడులుగా చెబుతారు. జుట్టు అఖండమైన జ్ఞానానికి, అహంకారానికి ప్రతీక అని చెబుతారు. ఆత్మ నివేదనంటే భక్తుడు తనను తాను పూర్తిగా సమర్పించుకోవాలి. కాబట్టి పిలకలేని కొబ్బరికాయను దేవుడికి కొట్టడం దోషమని చెబుతారు. త్రిపురాసుర సంహారానికి వెళ్లే ముందు పరమశివుడు గణపతిని పూజించి